అంటే ఈ నేను మీరు అనే విషయము దీనిని బాగా పరిశీలన చేసినాను. అయితే నీకు నాకు మూలమేటో దానిని గురించి కూడా నేను విచారణ చేసినాను. విచారణ చేసి ఒక గ్రంథము వ్రాసినాను. వ్రాసిన తర్వాత నేనేమి చేస్తూ ఉన్నానంటే, నాయనా నేను ఒక గ్రంథము రాశాను, వినమని మిమ్ములను అడుగుతూ ఉన్నాను. అయితే అలానా వ్రాసారా గ్రంథాన్ని, వినిపించండి అని మీరు కూడా నన్ను అడగవచ్చు, అడుగుతారు. అడిగినప్పుడు నేనేం చేయాలి? మీకు బోధ చెప్పాలి. బోధరీత్యా నేను రాసినటువంటి గ్రంథం యొక్క సారాన్ని మీకు తెలియచేయాలి. నన్ను మీరు అడగడము, నేను మీకు చెప్పడము, ఇదంతా కూడా కలనే అని అన్నాడు. ఇదంతా కూడా కల. బోధ ఎంతవరకైతే జరుగుతూ ఉంటుందో అంతవరకు మేల్కలేదు. బోధ ఉన్న వరకు ఏముంది? కల ఉంది. మళ్ళీ బోధ ఎప్పుడు ముగుస్తుందో అప్పుడు మేల్క. బోధ జరుగుతూ ఉన్నంత వరకు ఏమున్నట్టు? కలనే ఉన్నట్లు. అయితే ఈ మేల్క అనేది నీవు తెలుసుకుంటే కళ అనేది ఉంటుందా? ఉండదు. మేల్క స్థితికి చేరుకుంటే కళ అనేటటువంటి స్థితి లేకపోతుంది. కాబట్టి నన్ను మేము నే కనుగొని పుస్తకమును చేసితి, దీన్ని మీరు ముదమున వినుటంచనుటయు, సంతోషంగా వినండి నాయనా అని చెప్పని నేను అడగడము. నన్ను మేము మీరలు కనుగొని వినిపించుమనుట కళ. ఈ మాట అడగడము ఏదైతే ఉందో ఇది కలనే. అయితే ఈ అడగడము కానీ నేను చెప్పడము కానీ మాటల చేతనా లేక ఇంకొక దాని చేతనా? మాటల చేతనే. ఇట్టి మాట ఈ అడగడము కానీ లేక నేను చెప్పడము కానీ ఈ మాట బోధను మేల్క కన, బోధ అనేటటువంటి మేల్కని ఒకవేళ నేను తెలుసుకున్నట్లయితే లేదు ఎచ్చోట ఆ మాట ఏది లేదు, ఆ మాట లేనే లేదు. మాట ఉందంటే నేను ఉన్నాను, నీవు ఉన్నావు. మేలుక కన్న తర్వాత మాట లేదు. మాట లేదన్నప్పుడు నేను లేను, నీవు లేవు. కాబట్టి ఆ మేల్క అనేది కనేంత వరకు కూడా ఈ బోధ కొనసాగుతూ ఉంటుంది. బోధను మేల్క కన లేదు ఎచ్చోట. ఘనులారా, మీరు గొప్పవారు, వినేటటువంటి వాళ్ళు మాత్రమే తక్కువవారా? తక్కువ కాదు. ఎందుకంటే సురులైనటువంటి వారే బోధకు వినడానికి అర్హులు. బోధ, పరిపూర్ణ బోధ వినడానికి అర్హత ఎవరికి ఉంది అంటే సురులకు ఉంది, నరులకు కాదు. ఆ సురత్వము సిద్ధింప చేసుకోవాలి. సురత్వం అంటే ఏమిటి? దైవత్వము. దైవత్వం అంటే ఏమిటి? బ్రహ్మత్వము. బ్రహ్మత్వము ఏ బ్రహ్మత్వము? సృష్టికర్త బ్రహ్మత్వము కాదు. సృష్టికి మూలమైనటువంటి ఏ పరబ్రహ్మ తత్వము ఉన్నదో ఆ పరబ్రహ్మ తత్వమునకు నేను వేరు కాను అని తెలుసుకున్నటువంటి వాడు ఈ బోధ వినడానికి అర్హుడు. ఆ పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకున్నటువంటి ఈ మీరు సామాన్యులా? మీరును అసామాన్యులు. ఎందుకంటే ఆ పరబ్రహ్మ స్థితిలో ఉన్నటువంటి వారు మీరు. కాబట్టి ఘనులు మీరు, గొప్పవారు. ఘనులారా, ఇటువంటి కలలో ముచ్చటలాడుకుందాం. ఈ ముచ్చటలాడుకోవడంలో ఏమిటి అంటే ఈ కలలోనే ఉండిపోరాదు. ఈ ముచ్చట ఆడుకోవడం వల్ల ముచ్చటలు ఆడుకుంటూ ఉంటే దాంట్లోనే మనం మునిగిపోతే ఎట్లా? కలలో మునిగిపోరాదు. ఏం కావాలి? ఈ ముచ్చట వలన కల నుండి మేలుకోవాలి. ఈ ముచ్చట వల్ల ఏం జరగాలి? కల నుండి మేలుకోవాలి. ఆ కల నుండి మేలుకోవడము అది మొదట మీ వలన జరగాలి. మీరు ఏం చేయాలి? మేలుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. నీటిలో పడినారు, నీటిలో పడిన తర్వాత గురువుగారే బయటకు వేస్తారు అంటే ఎట్లా? మీరు కూడా కాళ్ళు చేతులు ఆడించాలా వద్దా? కాళ్ళు చేతులు ఆడిస్తేనే బయటికి రాగలుగుతారు. లేదు గురువుగారు ఎట్లా ఏ విధంగానైనా మమ్మల్ని ఒడ్డుకెక్కించండి అని చెప్పారంటే గురువు కూడా మునిగిపోయే ప్రమాద స్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే కొందరు ఏం చేస్తారంటే భయానికి ఎవరైతే వారిని బయటికి తీసుకొని రావాలనుకుంటారో వాళ్ళని గట్టిగా కౌగలించుకుంటారు. వీడి కాళ్ళు చేతులు ఆడితే కదా వాడిని తీసుకొని పోయేది. చివరికి ఏమైపోతుంది? ఇద్దరు మునిగిపోవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితి తేకూడదు. ఘనులారా, ఇటువంటి కలలో ముచ్చటలు ఆడండి. ఆడి ఏం చేయాలి? మీరు మేల్కొనండి.
మీరు మేల్కొని నన్ను మేల్కొల్పాలి. అంటే గురువుని మేల్కొల్పేటటువంటి స్థితి వీడికి ఉంటుందే అంటే ఏమైతుంది అంటే, ఇప్పుడు వాడు పిహెచ్డి చేసిన వాడైనా కావచ్చు, అయినా ఈ పొద్దు రేపు ఎట్లా ఉన్నాయంటే పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ప్రైమరీ స్కూల్లో టీచర్గా పనిచేయవలసి వస్తుంది. చేసినప్పుడు వాడు 1వ తరగతికి వాడు క్లాసును ఎంత నువ్వు చదివినా హెడ్ మాస్టరు సర్వీసును బట్టి వాడు కొంచెమే చదివింటాడు, ఎస్జిబిటీ ఉంటుంది, సెకండ్ గ్రేడ్ టీచర్ అయి ఉంటాడు, అయినా దానికి హెడ్ మాస్టర్ అవుతాడు సీనియారిటీని బట్టి. సీనియారిటీ నేను అట్లా జరిగింది కూడా. ఎంఏ చదివిన వాడు నా చేతి కింద హెడ్ మాస్టర్గా నేను ప్రైమరీ స్కూల్కి వెళితే వాడు నా చేతి కింద వాడు అసిస్టెంట్గా పనిచేసినాడు, తప్పదు అది. అయితే వాడి క్లాసు ఇచ్చేవాడేవాడు హెడ్ మాస్టరు. అయితే వీడు ఎక్కువ చదివిన వాడు అన్ని మొదటి క్లాసులు వాళ్ళకి ఇస్తే మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే, ఏమయ్యా అతడేం పెద్ద ఇదే అదే క్లాస్ ఇచ్చిన పెద్ద క్లాసు, మళ్ళీ మాకేం లేదా, ఇది చిన్న క్లాసులో మేము పడాలా, మాకు ఇవ్వ ఒక పీరియడ్ అయినా అంటే, అందుకొరకు ఏం చేయాల్సి వస్తుందంటే ఉన్న క్లాసులని అందరికీ ఒక్కొక్క పీరియడ్ వచ్చేటట్లు విభజించి ఇవ్వవలసి వస్తుంది. వాడికి 1వ తరగతి రాక తప్పదు. వచ్చినప్పుడు 1వ తరగతి వెళ్ళినప్పుడు వాళ్ళకేం చెప్పాలి, ఆలే తప్ప ఇంకేమైనా చెప్పడానికి వస్తుందా? ఏమీ రాదు. అయితే వాడు రాయడానికి రాదు, ఏం రాదు, ఏం చేయాలి మళ్ళీ? ఆ పిల్లవాడిని పట్టుకొని బల్పము వాని చేతిని బల్పాన్ని పలకని తీసుకొని వాడితో పాటు ఆ దిద్దుతూ తాను కూడా ఆ అని అనవలసి వస్తుంది. వాడు నేర్చుకునే వరకు కూడా ఇది తప్పుతుందే వాడికి, ఉపాధ్యాయునికి తప్పదు. వాడు నేర్చుకున్న తర్వాత ఏమైతుంది, ఆ బాధ నుండి బయటపడిపోతాడు కదా. అట్లా ఆ తత్వము అర్థమయ్యేంత వరకు బోధించవలసి వస్తుంది. ఎప్పుడైతే అర్థమైందో ఏమైతుంది, అయ్యా నాకు వచ్చేసింది అని చెప్పినట్టు, ఇంకేదైనా ఉంటే చెప్పు అని అడుగుతాడు కదా. ఆ విధంగా ఏమంటాడు, ఒక చోట అంటాడు శిష్యుడు, అయ్యా ఎరుక మీనా మధ్యన ఎరుక అనేటటువంటి తెర ఉండేనయ్యా, మీరేం చేస్తారంటే మీ యొక్క కరుణ అనేటటువంటి రసాన్ని నాపైన కురిపించి ఆ ఎరుక అనేటటువంటి తెరను తీసివేస్తారు. అది ఉన్నంత వరకు నాలో శంక ఉండే, ఈ తెర ఎప్పుడైతే తీరిపాయనో నాలో శంక కూడా లేకపోయానయ్యా, ఎంత గొప్పవారయ్యా మీరు అని పొగుడతాడు. అంటే అర్థమేమిటి, శంక ఉన్నంత వరకు బోధ చెప్పవలసి వస్తుంది. శంక ఎప్పుడైతే తీరిపోయిందో స్వామి నాకు అర్థమైంది ఏమర్థమైంది నాయన అంటే ఇది ఇట్లాన సంగతి తెలిసిపోయింది అని అంటాడా అన్నాడా? తెలిసిపోయిన తర్వాత మళ్ళీ వీడు బోధ చేయవలసినటువంటి అవసరం ఏమైనా ఉంటుందే? ఉండదు. అందుకొరకే మీరు కూడా ప్రయత్నము చెయ్యండి. ఇక్కడ వినే ప్రయత్నమే కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మననము చేసుకోవాలి బోధని. ఏం చేసుకోవాలి? మననము చేసుకొని ఆ తర్వాత దీనిని బోధని అవగాహన చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చెప్పరా? నే చెప్పినట్లు చెప్పరా, నే చెప్పిన బోధలెస్స నీకు అతికుంటే నే చూతు నీ చమత్కృతి సాధిత సుగుణైక ధీర రమ్య విచారా అని అన్నాడు. అరే బోధ నీకు పట్టిందా? పెట్టింది. అట్లయితే నేను ఎట్లా చెప్పినా నువ్వు చెప్పమాట్లా అని అడుగుతాడట. అడిగినప్పుడు మనం బోధని ఉపచెప్పాలా ఉపచెప్పకూడదా? మా గురువుగారు మొట్టమొదట గద్వాలకు వచ్చినప్పుడు ఏమైంది, ఏదో మానవ ఉపాధిని గురించే చెప్పడం జరిగింది. అక్కడ ఇంతే ఇంత లేకుంటే ఇంకో 4-5 మంది ఎక్కువ ఉన్నారు. ఆ సమయంలో ఏమైంది, నేను చెప్పింది మీరంతా విన్నారు కదా, ఎవరెవరు ఎంతవరకు అర్థం చేసుకున్నారో నాకు చెప్పండి అని నీవు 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 నీవు, చివరిలో నేను అక్కడ కూర్చున్నాను. నీవేమర్థం ఏమో రాసుకుంటున్నావు ఏమిటి, నీవేం అర్థం చేసుకున్నావో చెప్పు అని అడగడం జరిగింది. అంటే కొట్టే కొట్టే తెచ్చన్నట్లు సంక్షిప్తంగా బదులు చెప్పడం జరిగింది. జరిగితే ఇంతమందిలో నీ ఒక్కడ ఇంత అర్థం చేసుకున్నావన్నమాట అని అన్నాడు. అంటే ఎవరి నుంచి సమాధానము రాలేదు. మళ్ళీ నీ సంగతి ఏమి అని అడిగే వరకు నేనేదో నాకు తోచిన కాడికి చెప్పడం జరిగింది. ఆ చెప్తే ఆయన ఏమన్నాడు, ఇంతమందిలో నీ ఒక్కడే కొంచెం అర్థం చేసుకున్నావన్నమాట అని అన్నాడు. మరి మిగతా వాళ్ళకు రాలేదు కదా. అప్పుడేమైంది, గురువు చెప్పినటువంటి దానిని మళ్ళీ ఎప్పుడైతే అప్పచెప్పినామో అప్పుడు నేను మేల్కొనడం జరిగిందే జరగనట్ట? జరిగింది. జరిగే వరకు మళ్ళీ ఆయన చెప్పవలసిన అవసరం ఏముంది? అర్థం కాలేదని మళ్ళీ చెప్పవలసి వస్తుంది. అర్థం చేసుకున్నాడు కాబట్టి దాని గురించి మళ్ళీ చెప్పవలసిన అవసరం ఉందే? లేదు. అందుకొరకే ఘనులారా, మీరు గొప్పవాళ్ళు, సామాన్యులు కాదు. ఎందుకంటే అద్వైత సిద్ధి పొందినటువంటి వారు, అద్వైత సిద్ధి పొందినటువంటి వారికే పరిపూర్ణ బోధ అన్నమాట. అందుకొరకు గనులారా ఇటువంటి కలలో ముచ్చటలాడదాం. బోధ అనేది కళ కదా, కాబట్టి ఈ కలలో మనం ముచ్చటలాడదాము. ఈ ముచ్చట లోపల మీరేం కావాలి? తొందరగా మేలుకోవాలి. మీరు మేలుకుంటే నేను మేలుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు మేల్కొని నన్ను మేలుకొల్పండి. గనులార ఇటువంటి కలలో ఎప్పుడు ఈ బోధను మీరు తీసుకొని ఏం చేయాలి? మీరు ప్రయత్నము చెయ్యాలి.
గొనకొని మీరు మేల్కొని, గొనకొని అంటే కనుగొని అని కాదు, గొనకొని అని ఉంది. గొనకొని అంటే ఏమిటంటే మీరు ప్రయత్నము చెయ్యవలే, మేల్కోవడానికి కొరకు ప్రయత్నము చెయ్యాలి. అంటే ఈ బోధని మళ్ళీ ఏం చేయాలి, విమర్శన చేసుకొని ఆ విమర్శన ద్వారా మీ అంతఃకరణకి బాగా పట్టించుకొని ఆ తర్వాత పట్టించుకోవడం వలననే మేల్క వస్తుంది. విన్నాము అట్లనే ఉన్నాము, మళ్ళీ గురువు గారు వచ్చినప్పుడు కదా దాన్ని విందామంటే సరిపోదు. అది మీరేం చేయాలి ఇక ముందు అంటే, మీరు రోజు వీలైతే రోజు కలవండి, సాయంత్రం పూట ఒక గంట, లేకపోతే ఒక వారాన్ని నిర్ణయం చేసుకున్నట్టు ఆ వారము తప్పనిసరిగా చూడు. అందరూ ఏదైతే ఉందో మళ్ళీ క్రైస్తవులు ఆదివారం నిర్ణయం చేసుకొని చర్చికి పోతారా పోరా? పోతారు. మళ్ళీ మహమ్మదీయులైతే రోజుకు 5 పర్యాయాలు మసీదుకు వెళతారు, తప్పనిసరిగా 5 పర్యాయాలు పోతారు. 5 పర్యాయాలు కాకపోయినా ఒక పర్యాయమన్నా మనము ఒక స్థానాన్ని నిర్ణయం చేసుకొని అక్కడ కలుసుకొని కొంచెం విచారణ చేసుకుంటే మీకు తీరిక లేదని అర్థమా? మీరు అనుకుంటే తీరిక చాలా దొరుకుతుంది, అనుకోకపోతే దొరకనే దొరకదు. అనుకోకపోయినారనుకో ఏమి దొరుకుతుంది అంటే మీకు మంచము.
ఇప్పుడు మనము.